స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ఈ రోజు శుక్రవారం దర్శి తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఏర్పాటు జరగగా ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ టీడీపీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అలాగే డాక్టర్ కడియాల సాగర్ దర్శి మున్సిపల్ చైర్మన్ నారపనేటి పిచ్చయ్య హాజరు కాగా చైర్మన్ పిచ్చయ్య త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది చిన్నారుల వేషాధారణలు అలరించాయి ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎం మురళి స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు మనం ఆపర్చునిటీస్ అవకాశాలను ఉపయోగించుకోవాలి అంతేకాకుండా మన దేశానికి ఎప్పుడూ మనం భద్రత కల్పించాలి అప్పుడు మనకి నిజమైన స్వాతంత్ర దినోత్సవానికి అర్థం ఉంటుంది ఈ రోజున మీకు నేను ఒక మాట చెప్పదలుచుకుంటున్నా లాస్ట్గా ఎప్పుడు కూడా పిల్లలు బాగా చదువుకోవాలి నిజాయితీగా ఉండాలి మన కంట్రీకి మన మంచి సిటిజన్స్గా ఉండి ఎప్పుడు మనం సంరక్షించుకోవాలి అందరు ఈ మాటని గుర్తుపెట్టుకుంటారా ఓకే హ్యాపీ ఇండిపెండెన్స్ డే అగే జై హింద్ జై ఆంధ్రప్రదేశ్ జై దర్శింగ్ పెద్దలకు ఆఫీసర్స్కు టీచర్స్కు ముఖ్యంగా పిల్లలకు సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ విషస్ చెప్తున్నాను హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ మనకి ఇండిపెండెన్స్ డే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి స్వాతంత్రం వచ్చింది మనకి బ్రిటిష్ వాళ్ళ నుండి విముక్తి వచ్చింది అది సులభంగా రాలేదు మీ అందరూ వింటుంటా వింటుండే ఉంటారు మహాత్మా గాంధీ సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ అల్లూరు సీతారామరాజు పొట్టి శ్రీరాములు వీరందరి త్యాగానికి వీళ్ళ కష్టానికి ఫలితం మనం ఇవాళ స్వేచ్ఛగా ఉంటున్నామంటే మనకి అసలైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడైతే మన రాష్ట్రంలో రైతులందరూ ఎప్పుడు వాళ్ళ ధాన్యం అమ్ముతూ అప్పు లేకుండా ఉంటారో మీరు చదువుకున్నాక పిల్లలు పెద్ద అయ్యాక ఉద్యోగ అవకాశాల కోసం ఎత్తుకోకుండా ఈజీగా మనకి మంచి ఆపర్చునిటీస్ ఉంటాయో అప్పుడు మనకి ఇంకా నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అది ఎవరి చేతుల్లో ఉందంటే రేపటి పౌరులు మీ చేతుల్లో ఉంటుంది